నమస్తే, నేను మీ గోలి మధు. Mangalagiri Timesకి స్వాగతం. కవితా శీర్షికలో భాగంగా ఈ వారం 10 మినీ కవితలను మీ ముందుకు తెస్తున్నాను. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఓటరు చైతన్యాన్ని కోరుతూ కొత్తగా చదువుతున్న ఈ 10 మినీ కవితల్ని మీరు ఆదరిస్తారని, అలాగే మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలండి. కవితా శీర్షిక పండ్ల బుట్ట. పండ్ల బుట్ట. అప్పుల దేశంలో అధికారం ముళ్ళ కిరీటం కాదు, పండ్ల బుట్ట. అప్పుల దేశంలో అధికారం ముళ్ళ కిరీటం కాదు, పండ్ల బుట్ట. దొంగలు. ఇంట్లో దొంగలు పడితే విలవిల, దేశంలో దొంగలు పడితే లేదే విలవిల. ఇంట్లో దొంగలు పడితే విలవిల, దేశంలో దొంగలు పడితే లేదే విలవిల. మరో కవిత శీర్షిక ద్రోహం. ద్రోహం. దేశభక్తుల చేతుల్లోంచి 76 ఏళ్ల భరతమాత కార్పొరేట్ల వృద్ధాశ్రమానికి తరలిపోతుంది. ద్రోహం. దేశభక్తుల చేతుల్లోంచి 76 ఏళ్ల భరతమాత కార్పొరేట్ల వృద్ధాశ్రమానికి తరలిపోతుంది. చిల్లులు. మరో కవిత శీర్షిక చిల్లులు. దేశభక్తి దైవభక్తి గొడుగు కింద దేశం, గొడుగంతా సమస్యల చిల్లులే. దేశభక్తి దైవభక్తి గొడుగు కింద దేశం, గొడుగంతా సమస్యల చిల్లులే. మరో కవిత శీర్షిక బీజం. కులతత్వం కారుణ్యాన్ని, మతతత్వం మానవత్వాన్ని కాలరాస్తుంటే కవిత్వం సత్య బీజాలు వెదజల్లాలి. బీజం. కులతత్వం కారుణ్యాన్ని, మతతత్వం మానవత్వాన్ని కాలరాస్తుంటే కవిత్వం సత్య బీజాలు వెదజల్లాలి. మరో కవితా శీర్షిక నిలదీత. అధికారాన్నిచ్చిన చూపుడు వేలిపై సిర, అధికారాన్నిచ్చిన చూపుడు వేలిపై సిర, వేలెత్తి నిలదీయాలి చైతన్య సమూహమై. నిలదీత. అధికారాన్నిచ్చిన చూపుడు వేలిపై సిర, వేలెత్తి నిలదీయాలి చైతన్య సమూహమై. మరో కవిత శీర్షిక గ్యాస్. గింజ పండించే రైతు గిజగిజ, గింజ నుడికించే బండధర భగభగ. గింజ పండించే రైతు గిజగిజ, గింజ నుడికించే బండధర భగభగ. మరో కవిత శీర్షిక వెలి. విషం నింపిన పన్నీరు బుడ్డి చేతబూని కాలనాగులు శాసనాలు చేస్తున్నాయి, చూపుడు వేలిపై సిరాతో వెలివేయాలిక. విషం నింపిన పన్నీరు బుడ్డి చేతబూని కాలనాగులు శాసనాలు చేస్తున్నాయి, చూపుడు వేలిపై సిరాతో వెలివేయాలిక. మరో కవిత శీర్షిక ఇంతేగా. అధికారం తేనె తుట్ట, వేటగాళ్లు పాలకులు, పాలితులు తేనెటీగలు. అధికారం తేనె తుట్టె, వేటగాళ్లు పాలకులు, పాలితులు తేనెటీగలు.
మరో కవితా శీర్షిక అండి, నా అక్షరం. గుండ్రని నా అక్షరం దొర్లుతూ వెళితే పీడితుల పాదాలు తాకే పూల చెండు, దూసుకు వెళితే పీడకలపై దాడి చేసే ఫిరంగి గుండు. గుండ్రని నా అక్షరం దొర్లుతూ వెళితే పీడితుల పాదాలు తాకే పూల చెండు, దూసుకు వెళితే పీడకలపై దాడి చేసే ఫిరంగి గుండు. ధన్యవాదాలండి.